గారికి వ్యతిరేకంగా ఒక ఉద్యమంలో భాగంగా సంతకాలు చేస్తున్నాము. మీరు ప్రైవేటు కళాశాలల్లో చేయటం వ్యతిరేకిస్తే మీరు సంతకం పెట్టమంటే ఆడ మగ ఆటో డ్రైవర్లు కూడా వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళినటువంటి విషయాలు మేము చూసినప్పుడు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఉత్సాహం మీన్స్ ఈ ఇష్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసినటువంటి విధానాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమంలో పాలు పంచుకుంటున్నారు. ఏదో ఒక విధంగా ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలలు, వైద్యాలయాలు ఉండాలి అని ప్రజలు భావిస్తున్నారనే విషయాన్ని గవర్నర్కు మేము సబ్మిట్ చేసిన తర్వాత ఈ ప్రభుత్వం తెలుసుకొని మీరు మార్చుకోకపోతే అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, ఒకవేళ ఎవరైనా ప్రైవేటు పరం చేయడానికి ముఖ్యమంత్రి నిర్ణయించుకుంటే ఎవరైనా సుబ్బారావో, పుల్లయ్యో, ఇంకోడో వ్యాపారవేత్తలు కొన్నారా మళ్ళా వచ్చేది మా ప్రభుత్వమే. 3.5 సంవత్సరాల తర్వాత మొత్తం వెనక్కి తీసుకుంటాం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ రంగంలోనే కలవాలి, ప్రభుత్వ రంగంలోనే జరగాలి. ప్రభుత్వ రంగంలో జరిగితే మాత్రమే పేద ప్రజలకు సహాయం, వైద్య సహాయం అందుతుంది. ప్రైవేట్ కళాశాలలు చాలా ఉన్నాయి. డొనేషన్లు కట్టి చేరేవాడు చాలా మంది ఉన్నారు. మా పిల్లలు కూడా డొనేషన్ కట్టి చదివిన సందర్భాలు ఉన్నాయి ప్రైవేట్ కళాశాలల్లో. అంతేకాదు, ప్రైవేట్ కళాశాలల్లో వైద్యం నాబోటోడు చేయించుకోవడానికి చాలా ఉన్నాయి. లక్షల లక్షలు కట్టుబడి చేసుకోవచ్చు. పేదవాడికి ఉంది ప్రభుత్వ వైద్య కళాశాలలు, వైద్యాలయాలే. ఆ పేదవాడి దగ్గర ఉన్నటువంటి వైద్య కళాశాలను కూడా ధనవంతులకు అమ్మేసేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత దుర్మార్గుడు ఆలోచించమని మనం చేస్తున్నాం, ఎంత పేదల వ్యతిరేకం ఆలోచించమని మనం చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రారంభించబడినటువంటి ప్రతి పార్లమెంటుకి ఒక వైద్య కళాశాల, వైద్యాలయం అనేది ప్రారంభించారో ఆ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే సహించేది లేదు. ఇది ఉద్యమంలో తొలి ఉద్యమమే. ఇంకా ఉద్యమ రూపాలు అనేక రకంగా తీసుకొని వెంటబడతాం. ఖచ్చితంగా ఈ ప్రైవేట్ రంగంలో ఉండకోకుండా ప్రభుత్వ రంగంలో ఉండి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా వైద్యాలయాలు, విద్యాలయాలు ఉండాలని భావించేటటువంటి ప్రభుత్వం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.